దివ్యాంగులైన సొమ్ము కాల్ చేసిన వారిపై కేసు నమోదు చేయాలి. అనా నేను చెప్తాను ఫస్ట్. నేను దివ్యాంగులమైన మేము డబ్బులు కాల్ చేసిన మే- దివ్యాంగుల సొమ్ము కాల్ చేసిన అనండి, కేసు నమోదు చేయాలి. దివ్యాంగుల సొమ్ము కాల్ చేసిన
పైన కఠిన చర్యలు తీసుకోవాలని,
దివ్యాంగుల సొమ్ము కాల్ చేసిన వారిపై కేసు నమోదు
బ్యాంకు మేనేజర్ డౌన్ డౌన్, ఆఫీసర్ల పైన కఠిన చర్యలు తీసుకోవాలని,
న్యాయం చేయాలని కోరుతున్నాము.
బ్యాంకు మోసగాళ్ళని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. బ్యాంకు మోసగాళ్ళని ఆఫీసర్లను కఠిన చర్యలు తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నాం.
ఫస్ట్ మాట్లాడాలి స్లోగా అవుతుందమ్మా.
స్లోగని
ఈరోజు కోడుమూరులో
స్లోగన్స్ స్లోగన్స్ వాళ్ళు రాళ్ళు
గ్రామీణ బ్యాంకులో ఈరోజు రెండు సంవత్సరాల కింద కూడా లోన్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి చంద్ర అనే వ్యక్తి వికలాంగులకు న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం చేయాలి.
దివ్యాంగులకు మోసం చేయడం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. న్యాయం చేయాలి వికలాంగ వికలాంగులకు వెంటనే న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం వెంటనే న్యాయం చేయాలి, వికలాంగులకు వెంటనే న్యాయం చేయాలి, వికలాంగ సంఘానికి న్యాయం చేయాలి, వికలాంగ సంఘాలకి.
ఆ,
లేదంటే వస్తున్నా
నువ్వు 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 నువ్వు
వాడు కొంచెం కొంచెం పని చేయమా. కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో బండగట్టు గ్రామమైన వంటి వికలాంగుల సంఘం కోడుమూరులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ కాడికి వచ్చే వాళ్ళు, అయ్యా మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మాకు వాళ్ళ బాధ చూసి గతంలో ఉన్న మల్లికార్జున బ్యాంక్ మేనేజరు ఇక్కడ ఫీచర్ ఫీల్డ్ అసిస్టెంట్ చంద్ర ఇరవై రెండు కంతులు కట్టినారు వికలాంగ సంఘంలో. కానీ వికలాంగులాగా చంద్ర చంద్ర మల్లికార్జున శెట్టి ఈ డబ్బులని స్వాహ చేశారు. కానీ ఆ నివాళ్ళు ఏమన్నా అడగని పోతే మేము మాట్లాడతాం, మీరు పక్కకి వెళ్ళిపోండి అయ్యా, మీరు నేను మీ ఊరికి వచ్చి మాట్లాడతా కదా, మీ మీ లావాదేవీలు చంద్ర చూసుకుంటాడు అంటే ఆనాటి ప్రజలని వికలాంగ వికలాంగను కూడా మోసం చేయడం అంటే అంత దుర్మార్గంగా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ పనిచేయడం అంటే చాలా చిగ్గుచేటు. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పెద్ద ఎత్తున కూడా రోడ్ ఎక్కి ఆందోళన చేస్తాం. ఖచ్చితంగా ప్రజానీకాన్ని కలుపుకొని కూడా వికలాంగుల జిల్లా వ్యాప్తంగా కలుపుకొని వికలాంగ సంఘంగా రోడ్డు ఇబ్బందిస్తాం, బ్యాంక్ బ్యాంకు సేవలు కూడా నిలిపేస్తాం. ఖచ్చితంగా వాళ్ళ న్యాయం జరగకుంటే మాటకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా వికలాంగ సంఘం తరపున కూడా మేము కూడా జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని రాష్ట్ర పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈరోజు తెలియజేసుకుంటున్నాం. కానీ ఇక్కడ ఉండమంటే మల్లికార్జున శెట్టి అప్పుడున్న ఫీల్డ్ ఆఫీసరు వాళ్ళ పైన చాంద్ భాష పైన క్రిమినల్ కేసు పెట్టాలా, బ్యాంక్ కూడా బ్యాంకు కూడా విచారణ చేసి అప్పుడు ఎంత ఫ్రాడ్ జరిగింది అనేది గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చి కూడా ఈ బ్యాంకుని ఖచ్చితంగా దీన్ని చేయాలా, దీన్ని ఎంత ఎంత ఫ్రాడ్ జరిగింది, ఇలాంటి ప్రజలకి ఇంత మోసం చేస్తుంటే ఇంకా సామాన్య ప్రజలకి ఇంకా బ్యాంకు ఎంత మోసం ఉందో మీ ప్రజా తరపున అడుగుతున్నాం. ఖచ్చితంగా వికలాంగ సంఘం న్యాయం జరగ కూడా మేము పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామని తెలియజేసుకుంటున్నాను. నా పేరు రాజు, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి.
గాంధీ వికలాంగుల సంఘంలో నేను సభ్యునిగా ఉన్నాను.
నువ్వు కొంచెం ఉండు. ఏయ్ హలో.
నా పేరు రాఘవేంద్రయ్య. నేను గాంధీ వికలాంగుల సంఘంలో సభ్యుడిగా ఉన్నాను. మా సంఘానికి బ్యాంకు మేనేజర్ గారు నాలుగు లక్షలు లోన్ ఇచ్చినారు. మేము నాలుగు లక్షలు ఇచ్చినారు. ఒక్కొక్క సభ్యులం వచ్చేసి ఎనభై వేలు ఎనభై వేలు తీసుకున్నాము. ఆ ఎనభై వేలులోన ప్రతి నెల మూడు వేల రూపాయలు కంతు, వంద రూపాయలు పొదుపు చెల్లించేవారం. ఆ గాంధీ వికలాంగుల సంఘంలో ఫస్ట్ ఫస్ట్ లీడర్గా చంద్రన్న, రెండవ లీడర్గా వీరేష్ని ఎన్నుకున్నాము. ప్రతి నెల, ఎందుకంటే మేము వికలాంగులు కాబట్టి బ్యాంకు రాలేము రాలేము. చంద్రన్న ఇటు బ్యాంకు బాగా పనిచేస్తున్నాడు, ఇది వస్తున్నాడు అన్నట్టు మేము చంద్రన్నకే ప్రతి నెల ఒక్కొక్కరము మూడు వేల రూపాయలు లోను, వంద రూపాయలు అంటే పదహైదు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కంతు కట్టని ఇచ్చేవాళ్ళం. కంతు కట్టని ఇచ్చింటే ప్రతి ఒక రెండు మూడు నెలలు అడిగినాం, ఏం కంతు కట్టుతున్నావు అంటే కడుతున్నాను అంటే ఆ స్లిప్ అది అది మన బీసీ వాళ్ళతోటే స్లిప్ రాసిస్తారు కదా, అది అది చూపించేవాళ్ళు. అంటే సర్లే కడుతున్నాడు కదా అన్నట్టు మేము కూడా ఊరుకున్నాం. తర్వాత ఒక ఐదు నెలలు ఐదు నెలల తర్వాత బ్యాంకుకి వచ్చినాం. మరి నేను మేము వచ్చినాం, ఈరేసు నేను ఇద్దరం బ్యాంక్ కాడికి వచ్చి మేనేజర్ని అడిగినాం, సార్ మాది ఇంకా ఎంత ఉంది బ్యాలెన్స్, ఏం కథ, ఎన్ని ఉన్నాయంటే మీరు బయటకు పోండి ఫస్ట్, మీరు బయటకు పోండి, నేను చంద్ర పంపిస్తాను, మీరు మీరు అవసరం లేదు పోవచ్చు, మీరు బయట బా ఫస్ట్ అన్నాడు. సర్లే ఆటికైనా మేము సర్లే అనుకున్న వచ్చినాం. తర్వాత రెండు మూడు సార్లు అదే విషయం చెప్పినాడు బ్యాంక్ మేనేజర్ గారు. అప్పుడు మల్లికార్జున శెట్టి మేనేజర్. మేము తర్వాత ఇది మన చంద్రన్న లాస్ట్కి ఏం చేసినాడు, గ్రామంలో ఉన్న డబ్బులు లోన్ తీసుకునేది అంటే మిగతా వాళ్ళకి లోన్ ఇచ్చి డబ్బులు ఏదో ఇచ్చేవాడు. లాస్ట్ మా డబ్బులు అయినా మా డబ్బులు పోయామని వాళ్ళు వచ్చారు. తర్వాత మా డబ్బులు కూడా పోయినామని చూస్తే ఒక్క కంతు కట్టినాడు అంతే. ఇరవై రెండు కంతుల్లో ఒక్క కంతు కట్టినాడు, ఏం కట్టలే. అప్పుడు మేనేజర్ సార్ మా ఎంబడి ట్రాన్స్ఫర్ అయినాడు. అప్పుడు కూడా ఇరవై రెండు కంతులు అయినప్పటికి కూడా మాకు ఈ బ్యాంకు వారు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు.
ఏ నా నోటీస్ ఆఫ్ మీకైతే ఇంత ఇస్తున్నాం కట్టలేదనిలే. తర్వాత మా గ్రామంలోకి వచ్చి కూడా రెండు సార్లు మూడు సార్లు మీటింగ్లు పెట్టుకున్నాడు. అప్పట్లో కూడా పలానా గ్రూప్ ఇంతవరకు కట్టలేదు, ఆ గ్రూప్ కట్టలే, ఏంది గ్రా గాంధీ వికలాంగ సంఘం రెండు ఇన్ని నెలలు ఎందుకు కంతలేదు కట్టలేదని కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. తర్వాత వీటికి వస్తే మా ఇరవై రెండు కంతులు ఏమి లేవు, ఒక కంతు మాత్రమే కట్టినాడు కదా.
వేల కట్టాను.
అప్పుడు ఏం మేము ఊకున్నాం, మా డబ్బులు డెబ్బై ఎన ఎనభై వేలు దాకుండా కంతులు మా పొదుపు చేసిన దాంట్లో మేనేజర్ మాకు తెలియకుండా కంతులు కట్ చేసుకుంటూ పోయినాడు.
మా పసుపు
ఇంక అన్ని డబ్బులు దాంట్లోనే కట్ చేసినారు, వడ్డీ కిందకి వేసినాడు అంతే.
వడ్డీ కిందకి పోయినా
మాకు పూర్తి విషయం మీరు బ్యాంకు వాళ్ళు కట్టలే, మీరు కట్టలేరు కదా, దీనిలో అమౌంట్ కట్ చేస్తామని కూడా మాకు పూర్తి సమాచారం ఇవ్వకుండా సార్ కట్ చేసినాడు సార్. మాకు
ఎన్ని లక్షలు తీసుకున్నాడు?
పైన నాలుగు లక్షలు తీసుకున్నాడు సార్.
చూసి ఇటు చూసి చెప్పు.
మాది నాలుగు లక్షలు తీసుకుంటే మేము నాలుగు లక్షల మీద మేము తలాకి ఎంత దాన్ని కట్టుకుంటూ పోతున్నాము. అవి కంతుల వైడ్గా మేము మేము కట్టొస్తాం అంటే లేదు మేము పోయిందా బ్యాంక్కి, మేనేజర్ నాకు వద్దు మీకు ఎక్కువ తెలుసు అని ఆ మంచి ఎప్పుడు తీసుకుపోయి కట్టుకుంటున్నాడు. కడుతూ కడుతున్నారేమో అనుకున్నాం మేము. తర్వాత ఆయన అక్కడ ఊర్లో జంప్ అయిపోయిన తర్వాత ఆయన బంకు బల తెంగి చూసినాం మేము అకౌంట్ బుక్ తెచ్చేడు. అకౌంట్ చెక్ చేస్తే అప్పుడు ఏం కట్టలే అంటే ఆయన కట్టలే, మీకు మాకు కూడా మేనేజర్ కూడా ఏం చెప్పాలి, ఫీల్డ్ ఆఫీసర్ కానీ మేనేజర్ కానీ ఎవరు ఎలాంటి స్పందించలే.
మన బతుకులు ఎట్లా, మా వికలాంగులు రోడ్డు మీద పడాల్సి వస్తుంది మా కుటుంబాలు.
ఇప్పుడు ఎట్లా తెలిసింది మీకు?
మాకు అది అది బ్యాంకు ఇక్కడ వచ్చి చెక్ చేసిన తర్వాత తెలిసింది.
ఎప్పుడు చెక్ చేసినారు మీరు?
మార్చి మార్చి పదమూడు మార్చి పదమూడు ఏమో రెండు వేల ఇరవై నాలుగు ఆ టైంలో పోయినాడు ఆయన.
చంద్ర ఎప్పుడైనా మేనేజర్
వచ్చి చెక్ చేసుకుంటే ఆ టైంలో లేవు
నోటీసులు ఎప్పుడు వచ్చినాయి?
నోటీసులు మన
నోటీసులు. మొన్న వచ్చినా కానీ మేము లేము ఇంటికాడ లేమని చెప్పింటే ఎన్ని తీసుకుంటారు.
మీ పేరు?
మా పేరు ఎస్బీ వీరేశం, నేను సెకండ్ లీడర్గా పనిచేస్తున్నాను గాంధీ వికలాంగుల పొదుపు సంఘంలో.
కుటుంబం ఏం కావాలో అర్థం కాదు.
మేము ఇద్దరం వికలాంగులమే, నేను మా భార్య.
ఓకే.
మీరు వెళ్ళిపోండి, మీరు చంద్ర మాత్రం మీతో అవసరం లేదు మీకు అని వీళ్ళని బ్యాంకులో పంపుతారు. వీళ్ళు కూడా వికలాంగులే. పాత మేనేజరు చంద్ర, బంకు చంద్ర అని ఆయన వాళ్ళని పంపించాడు. ఇరవై రెండు కంతులు ఎక్కడ కంతు ఒక కంతు వచ్చేసి మూడు వేల ఒక వంద, అంటే నెలకి పదహైదు వేల ఐదు వందలు కడుతున్నారు. అట్లా వీళ్ళు ఇరవై రెండు కంతులు కట్టినారు. అయినా ఇరవై రెండు కంతులు ఒక స్లిప్ లేదు, కట్టలేరు. కట్టిన తర్వాత అంటే ఫస్ట్ కట్టలేడు. ఇక్కడ వచ్చి సార్ వచ్చిన తర్వాత, ఇప్పుడు కొత్త సార్ వచ్చిన తర్వాత వీళ్ళకి నోటీసు ఇప్పుడు పంపించారు కట్టలేదండి. అంటే రెండు సంవత్సరాలు అంటే కట్టకుండా అప్పుడు నోటీసులు అలానే ఇప్పుడు నోటీస్ వచ్చింది అని ఇలా వాదన. మన కాటికి వస్తే మనం మనం ఈ రోజు మనం మన తినడం మాత్రం తినడం మమ్మల్ని వికలాంగులను.